నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తొలిసారిగా న్యాయమూర్తులు న్యాయవాదుల క్రికెట్ టోర్నమెంట్ కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల గ్రౌండ్ లో ఘనంగా ప్రారంభించిన కాకినాడ మూడో అదనపు జిల్లా జడ్జ్ జి.ఆనంది. కాకినాడలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి. పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రజా సంఘాల నాయకులు. పిఠాపురంలో ఎన్ఆర్ఐ బుర్రా దివ్యరాజ్ సహకారంతో 3 రోజుల పాటు మెగా దంత వైద్య శిబిరం. 25,000 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించేలా ఏర్పాటు చేయడం అభినందనీయమన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయమూర్తులు న్యాయవాదుల క్రికెట్ టోర్నమెంట్ ను కాకినాడ మూడో అదనపు జిల్లా జడ్జ్ జి.ఆనంది శుక్రవారం కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల గ్రౌండ్లో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్జ్ ఆనంది మాట్లాడుతూ కాకినాడ బార్ అసోసియేషన్ లో తొలిసారిగా న్యాయమూర్తులు న్యాయవాదులు కలిసి ఆడటం శుభ పరిణామమని అన్నారు. ప్రస్తుతం మహిళలు క్రికెట్ లో వరల్డ్ కప్ సాధించారని, అలాగే కాకినాడ బార్ అసోసియేషన్ మహిళా న్యాయవాదులు కూడా క్రికెట్ లో రాణించాలని ఆకాంక్షించారు. కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే తొలిసారిగా న్యాయమూర్తులు న్యాయవాదులు కలిసి క్రికెట్ ఆడడం కాకినాడ బార్ అసోసియేషన్ తోనే ప్రారంభమైందన్నారు. 3 రోజుల పాటు సాగే ఈ క్రికెట్ మ్యాచ్లు ఆదివారంతో ముగుస్తాయని అన్నారు. ఈ క్రికెట్ మ్యాచ్ లో 7 పురుషుల జట్లు, 2 మహిళల జట్లు పోటీలో నిలబడగా తొలి రోజు దివ్య వర్సెస్ దుర్గా తలపడగా దివ్య జట్టు విజయం సాధించింది. పురుషుల జట్టు నుంచి వైఎస్ఎం, సునీల్ కాంత్ జట్లు పోటీల్లో తలపడగా వైఎస్ఎం జట్టు విజయం సాధించింది. మోహన మురళి, ఆర్వీఎస్ జట్లు తలపడగా మోహన మురళి జట్టు విజయం సాధించింది. ఈ కార్యక్రమంలో కార్యదర్శి Chekkapalli Veerabhadrarao, state bar council member Naraharisetti Ravikrishna, sports and cultural secretary Joka Vijay Kumar, joint secretary Narendra, న్యాయమూర్తులు, సీనియర్ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే శ్రీ
రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ కోర్టు కాంప్లెక్స్ ఇప్పుడు ప్రార్థన ఏ కార్యక్రమం లో మన ఫోర్త్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు చదారంతో బాగా ఉంటే అప్పుడు
చేయవలసిందిగా కోరుతున్నాం. జె ప్రభాకర్ కోరుతున్నాం.
పర్మిషన్ ఇవ్వమ్మా, అది తుప్పలు పట్టి.
అలాగే 160 మందికి డ్రెస్సులు. నెక్స్ట్ జిఎం కృష్ణ గారు ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎస్ కాకర వెంకటేశ్వరరావు గారు.
మాకన్నా నీకే కావాలి, వాళ్ళకి ఇచ్చుకోరు కాబట్టి.
సార్ సార్ కొంచెం ఇలా ఉండండి sir. Right sir. Sir sir.
Players అందరికీ కూడా.
Great day today, and it is an occasion allowing you to unleash your energies, share happy moments, support and cheer for your colleagues who are into the game. And I wish you have to have a very blast today, and all the best to the players. And my special regards to the girls team, and I wish the girls to take spirit from the recent India's World Cup women's team, and you make a mark. All the best, girls.
ప్రప్రథమంగా first time advocates, including lady advocates and judicial officers తోటి క్రికెట్ టోర్నమెంట్ పెట్టాం. ఇటువంటి ఇంత కాంబినేషన్ కూడా ఈ రోజు ఇప్పటి వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఏ బార్ అసోసియేషన్ జరగలేదు. ప్రప్రథమంగా కాకినాడలో మొదలుపెట్టాం. దానికి ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున చాలా కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా మీ ప్రెస్ వారు కూడా చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా మా బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.